Praise the Lord. క్రీస్తునందు మిక్కిలి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రశస్త నామములో చేరొచ్చిన మీ అందరికీ క్రీస్తు నామం పేరిట శుభములు. ఈ పగటి వేళ ప్రత్యేకమైన బైబులు తరగతి, అనగా బైబిల్లో ఉన్న కొన్ని నిగూఢమైనటువంటి విషయాలు. ఈనాడు చాలామంది బైబిల్ పరిశోధకులు ఇటీవల కాలంలో బహు విస్తారంగా ప్రపంచవ్యాప్తంగా సకల మతాల వారు కూడా బైబిల్ మీద ఎక్కువగా పరిశోధన ప్రారంభించారు. బైబిల్లో ఏమైనా తప్పు దొరికితే బైబిలు తప్పని చెప్పటానికి తమ గొప్పతనము బైబిల్ మీద ప్రదర్శన చేసి బైబిల్ ఇన్ని తప్పులున్నాయని నిరూపించటం వలన బైబిల్ కంటే కూడా వారికి ఏదో ఒక గొప్ప పేరు రావాలనేటువంటి ఉద్దేశంతో ఈనాడు చాలామంది కొంత మత దుర్బోధకులైతేనేమి, మత ఛాందస్వాదులైతేనేమి ఎక్కువ శాతం బైబిల్ మీద పరిశోధనలు జరుగుతున్నాయి. బైబిల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సకల దేశాలలో సకల భాషలు మాట్లాడు వారిలో కూడా బైబిల్ అందుబాటులో ఉంది. ప్రపంచానికి ఏదైనా దైవ గ్రంథము ప్రపంచం మొత్తం మీద ఉన్నది అని అంటే అది ఒక పరిశుద్ధ బైబిల్ గ్రంథం మాత్రమే అనేది ప్రపంచం ఎరిగిన సత్యం. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కొన్ని తప్పులున్నవి, లేక బైబిల్ యొక్క మిస్టేక్స్, లేకపోతే దాన్ని తర్జుమా చేయటం లోపమా, లేకపోతే బైబిల్ ఎలా ఉన్నదా అనేటువంటి పరిశోధనలో కొందరు బైబిల్ని తప్పు పట్టడానికి ప్రయత్నాలు జరిగే ప్రయత్నాలు ఉన్నవి. వాళ్ళ ప్రయత్నములో ఒక విషయాన్ని ఈ పగటి వేళ మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, ఒకే మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథములో రెండు చోట్ల వేరువేరుగా ఉండటం. ఒకే మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథములో రెండు చోట్ల వేరువేరుగా ఉండటం. ఇది అర్థము కాలేని అజ్ఞాన స్థితిలో కొందరు ఇది బైబిల్ తప్పని వాదించేటువంటి వాళ్ళు ఇటీవల కాలంలో చాలామంది బయలుదేరుతున్నారు. అందులో ఒక విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. అదేమిటంటే, అపోస్తుల గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం గమనించగలిగితే, ఈ 9వ అధ్యాయంలో అపోస్తులుడైనటువంటి పౌలు యేసుక్రీస్తు ప్రభు నమ్మిన వారిని హింసించటానికి, బంధించటానికి దమస్కో అనేటువంటి ఊరికి అతడు ప్రయాణం చేసి వెళ్తున్నాడు. ఆ ఊరు ప్రయాణం చేసి వెళ్తుండగా దమస్కా అనే ప్రాంతానికి అతడు సమీపానికి వచ్చే సమయాన, అది కూడా మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయం వేళది, ఆకాశము నుండి ఒక గొప్ప వెలుగు వారి చుట్టూ కూడా ప్రకాశించినందున, పౌలు చుట్టూ ప్రకాశించినందున అక్కడ పౌలు నేల మీద పడిపోవటం జరుగుద్ది. తన తర్వాత రెండు కళ్ళు కూడా అతడికి చీకటి కమ్మటం జరుగుద్ది, అనగా కనుదృష్టి పోతుంది.
3 దినాలైన తర్వాత అననీయ అనేటువంటి యేసు ప్రభు శిష్యుడు వచ్చి ప్రభు పేరిట ప్రార్థన చేయగా అతడి కనుల పొరలు రాలి మరలా దృష్టి పొంది మామూలుగా పూర్వం వలె దృష్టి గలవాడై ఇప్పుడు సత్యమైన యేసు ప్రభువాన్ని హృదయంలో అంగీకరించడం జరుగుతుంది. అయితే అపోస్తుల కార్య గ్రంథములో ఆ ఒక్క మాట అనగా అతని చుట్టూ ప్రకాశించిన వెలుగును గురించి, స్వరమును గురించి బైబిల్లో 2 చోట్ల 2 విధాలుగా ఉంటుంది. అపోస్తుల గ్రంథము దయచేసి చదవగలిగిన వారు సహకరించండి. 9వ అధ్యాయము 5వ వచనము నుండి చదివితే ఇలా వ్రాయబడి ఉంటుంది.
ప్రభువా,
ప్రభువా నీవెవడవని అతడు అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణమునకు వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలయనో అది నీకు తెలుపబడినని చెప్పాను.
అతడడుగగా ఆయన, నేను నీవు యేసును, లేచి పట్టణములోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని అతనితో
ఈ విషయం చాలా ప్రాముఖ్యమైనది. అతనితో ప్రయాణము చేసిన మనుషులు ఆ స్వరమును వినిరి కానీ ఎవనిని చూడక మౌనులై నిలువబడిరి.
మనుషులు ఆ స్వరము వినిరి గాని ఎవనిని చూడక మౌనులై నిలువబడిరి.
చాలు. 22వ అధ్యాయము అపోస్తుల గ్రంథము 9 వచనాన్ని చదువుదాం.
నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు.
నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి కాని నాతో మాట్లాడువాని స్వరమును వారు వినలేదు. గమనించారా? ఇక్కడ రెండు మాటలు రెండు విధాలుగా ఉన్నాయి. అంటే ఒకే మాట రెండు విధాలుగా ఉంది. ఒక చోట ఏమంటారు అంటే ప్రయాణము చేసిన మనుషులు స్వరము వినిరి అంటాడు. 7వ వచనం, 9 అధ్యాయము 7వ వచనం. అతనితో ప్రయాణము చేసిన మనుషులు స్వరమును వినిరి, మరి ఏమి చూడక మౌనులైరి. ఇది 9 అధ్యాయం 7వ వచనంలో మాట. 22వ అధ్యాయము 9వ వచనములో ఏమంటాడు అనంటే, నాతో ప్రయాణము చేయువారు వెలుగును చూచిరి కానీ నాతో మాట్లాడు వాని స్వరమును వినలేదు.
ఆ వెలుగు నాతో వినలేదు.
చూడండి, ఇక్కడ స్వరము వినిరి, వెలుగును చూడలేదు. వేరే చోట అంటాడు వెలుగును చూచిరి, స్వరము వినలేదు. ఒక చోట స్వరమును వినిరి, ఏమీయూ చూడలేదు. అక్కడంటాడు చూచిరి కానీ స్వరమును వినలేదు. ఈ మాట ఇలా ఉండటాన్ని బట్టి కొందరు బైబిలు తప్పని, ఇది మీకు నచ్చినట్లుగా మీరు రాసేసుకున్నారని, ఎవరికి తోచినట్లుగా వారు ఈ బైబిల్ని రాసేశారని, కాబట్టి అపోస్తుల గ్రంథం 9 అధ్యాయంలో స్వరమును వినిరి మరి ఏమీయూ చూడలేదు అని, వేరే చోటేమో చూచిరి కానీ స్వరము వినలేదు అని ఉంది. కాబట్టి మీ బైబిల్ చాలా తప్పు అనేటువంటి వాళ్ళు ఈనాడు చాలామంది బయలుదేరారు.
వాస్తవానికి ఈ రెండు మాటల్లో ఏది నిజం? స్వరము విని వెలుగు చూడలేదనేదే నిజమా, లేక వెలుగును చూచిరి స్వరము వినలేదనేదే నిజమా అంటే వాస్తవానికి రెండు నిజములనే నమ్మాలి. ఇది నిజం, రెండు నిజాలే. స్వరము వినిరి వెలుగును చూడలేదు, వెలుగును చూచిరి స్వరం వినలేదు అనే ఈ రెండు పదాలు కూడా వాస్తవానికి నిజమే. ఎలా నిజం ఇది? ఒక చోటేమో చూసిరి వినలేదు స్వరం అని, ఒక చోట స్వరము వినిరి వెలుగు చూడలేదు అన్న మాట ఎంతవరకు నిజమని ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉన్నారు. జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిగా దేవుని పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధమైంది. దేవుని గ్రంథాన్ని అర్థం చేసుకోగలిగే దైవావేశం అనేది, జ్ఞానం అనేది దేవుడే ఇచ్చి తీరాలి. ఎందుకంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో ఒక చోట ఈ మాట రాయబడి ఉంటుంది. కీర్తనల గ్రంథము 25వ సంకీర్తనలో ఒక చక్కటి మాట ఇలా వ్రాయబడి ఉంటుంది. కీర్తనల గ్రంథము 14వ వచనం, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికే తెలిసియున్నది, ఆయన తన నిబంధనను వారికి మాత్రమే తెలియచేయు.
ఆయన యందు తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును.
ఎంత అద్భుతము అంటే యెహోవా యొక్క మర్మము విషయము ఆయన యందు భయభక్తులు గలవారంటే సృష్టికర్త అయిన ఏకదేవుణ్ణి విశ్వసించు వారికి, అది కూడా బైబిల్ గ్రంథములో ఉన్న దేవుడే సృష్టికర్త. ఆయనను విశ్వసించు వారికి ఆయన మర్మాలు ఆ గ్రంథములో ఉన్నాయి తెలియపరచబడతాయి. ఈ బైబిల్ని అక్షరార్థంగా చదివితే ఇందులో ఉన్నాయని కూడా తెల్ల పేపర్ మీద నల్లని సిరాయితో రాయబడిన అక్షరాలే ఉన్నాయి. అనగా మన తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ అని ఏ అక్షరాలు అయితే ఉంటాయో అలాంటి అక్షరాలతోటి బైబిల్ ప్రింట్ అయింది, ముద్రించబడింది. కానీ అక్షరం వెనకాతలో ఉన్న పరమార్థమే దైవం, అది గుర్తించాలి. ఈనాడు చాలామంది బైబిల్లో ఉన్న అక్షరాలను చూస్తున్నారు తప్ప అక్షరం వెనకాతలో దాగిన కొండంత పరమార్థాన్ని చూడలేకపోతున్నారు. అయితే వినండి, ఒక చోట వెలుగును చూసిరి స్వరం వినలేదంది, రెండో చోట స్వరము వినిరి కానీ వెలుగు చూడలేదు అన్నది. ఈ రెండిట్లో ఏది నిజమని ప్రశ్నిస్తే రెండు కూడా నిజమనే నమ్మాలి. ఎందుకో తెలుసా? వెలుగులో రెండు రకాల వెలుగులున్నవి, ఇది గుర్తించాలి. రెండు స్వరములలో రెండు రకాల స్వరములు కలవు అనేది నమ్మాలి. ఏమిటంటే వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒక గొప్ప వెలుగొచ్చి వారి చుట్టూ ప్రకాశించెను. అదే అపోస్తుల గ్రంథం 26వ అధ్యాయాన్ని చదవగలిగితే ఇంకా తేటగా మీకు చాలా విషయం బయలుపరచబడుతుంది. అది కూడా చదవాలి సందర్భంలో తెలుసుకోవాలనుకుంటే 26వ అధ్యాయంలో ఈ మాట ఇలా వ్రాయబడి ఉంటుంది. 26:13 వచనము నుండి,
రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక ఎలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని.
రాజా, మధ్యాహ్నమందు మా చుట్టూను, ఎస్ నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని.
మేమందరమును
చూడండి, మేమందరమును నేల మీద పడిపోయినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు?
నేలపడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు?
నీవు మునికొనలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాకు పలుకుట వింటిని.
మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. అప్పుడు నేను, ప్రభువా నీవు ఎవడవని అడుగగా, ప్రభువు నేను నీవు హింసించుచున్న యేసును, నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చి నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను.
అప్పుడు నేను ప్రభువా నీవెవడవని అడుగగా, ప్రభువు నేను నీవు హింసించుచున్న యేసును, నీవు నన్ను చూచిన ఈ సంగతిని గూర్చియు నేను నీతో కనుపరచబడబోవు సంగతిని గూర్చియు నిన్ను ఒకటి పరిచారకునిగాను నాకు సాక్షిగాను నియమించుటకై నేను నీకు కనబడి ఉన్నాను.
నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము.
నీవు లేచి నీ పాదములను మోపి నిలువుము.
నేను ఈ ప్రజల వలనను అన్య జనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను.
నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను ఏ హాని నీకు కలగకుండా నిన్ను కాపాడెదను.
వారు చీకటిలో నుండి వెలుగులోనికి సాతాను దేవుని వైపుకు తిరిగి నాయందలి
వారు చీకట్లో నుండి వెలుగులోకి వచ్చినట్లు సాతాను బంధకముల నుండి దేవుని వైపునకు తిరిగి నాయందలి విశ్వాసము మూలనమైన పాపక్షమాపణ పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను.
పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
చాలండి, జాగ్రత్తగా వినాలి. మరలా చెప్తున్నాను, రెండు స్వరాలు కలవు, రెండు వెలుగులు కలవు. పౌలు చెప్పిన రెండు మాటలు కూడా సాక్ష్యం నిజమే. ఒక చోట అన్నాడు, నాతో మాట్లాడు స్వరము నేను వింటిని కానీ నాతో ప్రయాణం చేసిన వారు స్వరం వినలేదు అన్నాడు. ఇంకో చోట ఏమన్నాడంటే, నాతో ప్రయాణం చేసిన వారు స్వరము వినిరి కానీ వెలుగును చూడలేదు అన్నాడు. ఒక చోట స్వరము అందరూ విన్నారన్నాడు, ఇంకో చోట నేను మాత్రమే విన్నాను అన్నాడు. ఒక చోట వెలుగు అందరూ చూశారన్నాడు, ఇంకో చోట వెలుగు ఎవరు చూడలేం, నేనే చూచాను అన్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? వెలుగులో రెండు రకాల వెలుగులు. మొదట వెలుగు అందరి చుట్టూ ప్రకాశించింది, The same time పౌలు మీద కూడా ప్రకాశించింది. ఈ వెలుగునకు అందరూ నేల మీద కింద పడిపోయారు సాక్ష్యం ఇచ్చాడు. వెలుగులో ఒక ప్రత్యేకమైన తీక్షమైన సూర్యుని కాంతి వంటి తేజస్సు ఒక్క పౌలుకు మాత్రమే కలిగింది. ఆ వెలుగు ప్రకాశములో ప్రభుని చూడగలిగిన వాడు అతనితో ప్రయాణం చేసిన ఏ సైనికులు కానీ ఆ ప్రభు యొక్క వెలుగు చూడలేదు. మామూలు వెలుగు అందరూ చూశారు, పౌలు చూశాడు, అందరి మీద ప్రకాశించింది. కానీ వెలుగులో మరొక శ్రేష్టమైన వెలుగు ఒక్క పౌలును మాత్రమే దర్శించింది. ఆ వెలుగులో ప్రభువుని తాను చూడటం జరిగింది. ఆ చూచిన మరుక్షణమే, అది ముగించిన వెంటనే తన రెండు కళ్ళు కూడా పోవటం కూడా జరిగాయి. ఎందుకో తెలుసా? అదే వెలుగు మిగతా వారికి కూడా ప్రకాశించి ఉన్నట్లయితే పౌలుతో పాటు మిగతా వారు కూడా కళ్ళు పోయుండేవి. కానీ సైనికులు అతను వెంబడించే వారు ఎవరి కళ్ళు పోలా, పౌలు అనబడిన ఇతనికి మాత్రమే రెండు కళ్ళు చూపు పోయింది. కారణం ఏంటో తెలుసా? వెలుగులో అతి శ్రేష్టమైన నిక్కమైన దహించు అగ్ని జ్వాల వంటి వెలుగు పౌలుకు కనుపరుచుకోవాలని ప్రభు అనుకున్నాడు. కాబట్టే ఆ దర్శనమును కనుపరిచే వెలుగు ఒక్క పౌలుకే కనబడి తప్ప మిగతా వారికి ప్రభు దర్శనము కలగల. వెలుగైతే అందరికి కలిగింది, ప్రభు యొక్క దర్శనపు వెలుగు మాత్రం ఒక్క పౌలుకి మాత్రమే కలిగింది. కనుక ప్రభుని ఒక్క పౌలే చూశాడు తప్ప సైనికులు ఎవరు చూడలేదు. అర్థమైందా? కాబట్టి మిగతా వారు కూడా ఆ వెలుగు ప్రకాశం కలిగి ఉంటే కనుక పౌలుకు కళ్ళు పోయిన మాదిరిగానే మిగతా వారికి కూడా పోయి ఉండేవి. అందుకే ఇక్కడ అన్నాడు, నాతో పాటు ప్రయాణం చేసేవారు వెలుగును చూసిరి అన్నాడు. రెండో మాటలో నాతో ప్రయాణం చేసినప్పుడు ఆ వెలుగును వారు చూడలేదు అన్నాడు. అంటే ఏ వెలుగును చూశాడని చెప్పారు, ఏ వెలుగును చూడలేదంటే సామాన్యమైన ఒక వెలుగు అందరి చుట్టూ ప్రకాశించింది, పౌలు చుట్టూ కూడా ప్రకాశించింది, అది మామూలు వెలుగు. ఆ వెలుగులో తీక్షమైన వెలుగు మాత్రం ఒక పౌలుకు మాత్రమే కనబడింది. ఆ వెలుగునకు పౌలు కళ్ళు మాత్రమే పోయాయి. రెండో విషయం, నాతో ప్రయాణం చేసేవారు స్వరము వినిరి అన్నాడు. ఇంకో చోట అంటాడు, నాతో ప్రయాణం చేసేవారు స్వరం వినలేదు అన్నాడు. రెండిట్లో ఏది నిజమంటే రెండు నిజమే. ఎందుకో తెలుసా? ఒక స్వరము పౌలుకి వినిపించబడింది, తనతో ప్రయాణం చేసేవారు కూడా వినిపించబడింది. ఏమిటో తెలుసా? సౌలా సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావు, నీవెవడవు అని అన్నప్పుడు నువ్వు హింసించుచున్న యేసును నేను అనబడిన ఈ స్వరము సౌలుకి వినిపించబడింది, సౌలుతో ప్రయాణం చేసిన సైనికులు కూడా వినిపించబడింది. వెంటనే సైనికులు ఇలాగ అనుకున్నారు, వీడు పక్క దుర్మార్గుడు, వీడు వీడు పచ్చినేతురు తాగే దుర్మార్గుడు వీడు, చూడు ఆకాశంలో ఒక స్వరం ఎంత కరెక్ట్గా మాట్లాడుతుందో, క్రైస్తవుని చంపటానికి వీడు మనం తీసుకొని వెళ్తున్నాడు, దేవుడు బుద్ధి వచ్చినట్టు మాట్లాడాడు వీడితోటి, కాబట్టి ఇలాంటి వాడితో రేపటి నుంచి మన స్నేహం కూడా చేయకూడదు, ఈ రోజు నుండే మనం వెనక్కి వెళ్ళిపోవటం మంచిది, వీడిని ఇక్కడ వదిలేసి మనం వెనక్కి వెళ్ళిపోవటం మంచిదని మిగతా సైనికుల ఉద్దేశం కలిగింది. ఎందుకంటే నన్ను ఏల నీవు హింసించుచున్నావు అన్న స్వరము అందరితో పాటు ఇతనికి, ఇతనితో పాటు అందరికీ వినిపించబడింది. ఈ స్వరం అందరికీ వినిపించబడింది. అందులో ఇంకో స్పెషల్గా ఇంకో స్వరం ఉంది, అది ఒక్క పౌలుకే వినిపించాడు. అదేంటో తెలుసా? అన్యజనుల కొరకు నిన్ను నేను వాడుకోబోతున్నాను, నీ వెళ్ళు ప్రతి స్థలము నేను నీకు తోడై ఉన్నాను. ఇంకా చెప్పాలంటే నీ తల్లి గర్భములోనే నిన్ను నేను ఎన్నుకున్నాను, ఈ సమయం కొరకే నేను ఎదురు చూస్తున్నాను, రావాల్సిన సమయం వచ్చింది, ఇప్పటి నుండి నేను నిన్ను నాకు సేవకుడుగా అపోస్తుడుగా నిన్ను నేను వాడుకోబోతూ ఉన్నాను, అన్యజనులకు వెలుగుగా నీ ఉండునట్లుగా సాతానుడు బంధకాల్లో ఉన్న వారిని నా వైపునకు నువ్వు నడిపించటానికి భూలోకములో నేను నిన్ను ఒక గొప్ప సాధనముగా నిన్ను వాడుకోబోతున్నాను అన్న ఈ విషయము, ఈ స్వరము సౌలుకు వినిపించాడు. దానికి ముందు ఒక స్వరం వినపడింది, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు, నీవు మునికొనలకు ఎదురుతన్నుట నీకు మంచిది కాదు సుమా అన్న మాట వినిపించరికి అందరూ బిత్తరపోయి పైకి చూశారు. ఏదో ఆకాశంలో ఒక స్వరం వినపడుతుంది, వింతైన ఏదో ఒక సముద్ర ఘోష వలె శబ్దం వినపడుతుందని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ స్వరం అందరికీ వినిపించింది, సౌలుకి వినిపించబడింది. కానీ ఆ స్వరంలో రెండో స్వరం ఏంటో తెలుసా? నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ఈ గడియ నుండి నీవు నా సేవకుడవు, పేరు పెట్టి నేను నిన్ను పిలుచుకొని ఉన్నాను, నీవు నా సొత్తు అన్న ప్రవచన యెషయాలో చెప్పబడినట్లుగానే ఇక్కడ అపోస్తుడైనటువంటి సౌలు అనబడిన వ్యక్తితో ప్రభు స్వరం మాట్లాడింది. కాబట్టి స్వరములలో రెండు స్వరాలు, ఒక స్వరం అందరితో పాటు పౌలుకి వినబడింది. అందులో ప్రత్యేకమైన స్వరం ఏంటంటే నేను నిన్ను ఏర్పరచుకున్నానని హెబ్రీ భాషలో ప్రత్యేకంగా పౌలుతో మాట్లాడిన స్వరము ఒక పౌలుకి వినిపించబడింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక మర్మం, పౌలును నేను ఏర్పరచుకున్నాను నిన్ను అన్న ఈ స్వరమే గనుక పౌలుతో పాటు అందరికీ వినిపించబడి ఉంటే ఏం జరుగుండేదో తెలుసా? పౌలు ఎక్కడ సాక్ష్యం చెప్పడానికి వెళ్ళినా, అది రోమీయుల మధ్య నిలబడినా, రోమా సామ్రాజ్యాధికారి ఎదురు నిలబడినా, ఎవరి ముందు నిలబడినా, ఈ సైనికులు కూడా వెనకాల వెళ్ళి ఏమంటారంటే, అయ్యా మహారాజా, పౌలు గారు చెప్పింది నిజమే, ఇతన్ని దేవుడు ఒక ప్రవక్తగా లేకపోతే ఒక అపోస్తులుగా ఎన్నుకున్నాడు, ఎందుకంటే పలానా టైంలో ఆకాశంలో ఒక స్వరం వచ్చి నీ తల్లి గర్భంలో నిన్ను ఏర్పరచుకున్నాను, తర్వాత సాతాను అధికారంలో నుండి నా వైపునకు త్రిప్పుటకై నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ప్రజల వల్ల ఏ హాని కూడా కలగకుండా నేను నిన్ను కాపాడుతానని ఒక స్వరం కొంతకాలం క్రితం మేము కూడా విన్నాం అని చెప్పి మిగతా వారు కూడా పౌలుకి సాక్షులుగా వచ్చి నిలబడి పౌలు వెళ్ళే ప్రతి చోట కూడా వారు కూడా వెళ్ళి వెనకాతల సాక్ష్యం అందించుండేవారు.
కానీ ఎక్కడ అలా జరగల. ఎందుకంటే సాక్ష్యం చెప్పడానికి వెళ్ళి ఎక్కడ వెళ్ళినా పౌలు ఒక్కడే వెళ్ళేవాడు. పౌలు వెళ్ళి సాక్ష్యం అందించాడు. మరి ఆ తర్వాత సైనికులు ఏమయ్యారు? ఆ గుర్రాల మీద ప్రయాణం చేసిన వారు ఎక్కడికి వెళ్ళిపోయారంటే తెలవదు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశంలో ఈడు దుర్మార్గుడు, అందుకే ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది, అందుకే ఈడు కళ్ళు పోయినవి, ఈడితో స్నేహం చేస్తే మన కళ్ళు కూడా పోతాయి, ఈ రోజు నుండి ఈడెవడో మనమెవరమో, ఈడికి మనకు సంబంధం లేదని మిగతా వారు జాగ్రత్తగా పక్కకు జరిగారు. అందులో పౌలును మాత్రమే దేవుడు ఏర్పరచుకున్నాడు అన్నమాట. కాబట్టి బైబిల్ తప్పు కాదు సుమా, వాక్యం అర్థం చేసుకోకపోవటం మనది తప్పు. స్వరములలో రెండు రకాల స్వరాలు కలవు, వెలుగులో రెండు రకాలైనటువంటి వెలుగులు కలవు. ఒక వెలుగు అందరి చుట్టూ ప్రకాశించింది, పౌలు మీద కూడా ప్రకాశించింది. అందులో మరొక శ్రేష్టమైన వెలుగు మాత్రం ఒక పౌలు ముఖం మీద ప్రకాశించింది. ఆ ప్రకాశం వలనే అతడు దర్శనములో ప్రభువును చూశాడు. ఆ దర్శనపు వెలుగు అతని మాటలు ముగించిన తర్వాత రెండు కళ్ళు చీకటైపోయాయి. అదే వెలుగు ఒకవేళ మిగతా వారికి కూడా కలిగి ఉంటే పౌలుతో పాటు మిగతా వారి కళ్ళు పోయి ఉండేవి. కానీ దేవుని నిబంధన లేక దేవుని ప్రణాళిక అక్కడ ఒక పౌలు మీదే దృష్టి పెట్టాడు కనుక పౌలును రక్షించుకున్నాడు ఆయన. పౌలు ద్వారా తన సాక్ష్యం ద్వారా సువార్త ద్వారా అనేకులను తను రక్షించుకుని ఉండొచ్చు ప్రభు ఆ తర్వాత. కానీ ఆ టైంలో ప్రభుకు కావాల్సింది ఎవరంటే ఒక పౌలు అనబడిన సౌలు కావాలి. కాబట్టి తన పని తనతో ప్రారంభించాలి కనుక ఆ ప్రకాశమైన వెలుగు ఆ ఒక్కడికే చూపించాడు. ఆ స్వరములలో తాను ఏర్పరచుకోబోతున్నా నిన్ను అన్న ఆ స్వరాన్ని ఆ ఒక్క వ్యక్తికే వినిపించాడే తప్ప మిగతా వారికి వినిపించలేదు. ఇంకో విషయం తెలుసా? అబ్రహమా, నీ కుమారుడు నాకు దహన బలిగా అర్పించాలని దేవుడు ఎవరితో మాట్లాడాడు? అబ్రహాంతోటే మాట్లాడాడు తప్ప లోతుతో చెప్పలేదు ఈ విషయాన్ని, శారాతో కూడా చెప్పలేదు. శారమ్మ, ఇదిగో నీ భర్త రేపు పొద్దున నీ కుమారుడిని దహన బలిగా అర్పించడం నేను ఏర్పాటు చేసిన చెప్పొచ్చు దేవుడు, కానీ చెప్పలా. కానీ దేవుని పని ఎవరి ద్వారా చేయించుకోవాలనుకుంటాడో వారికే తన స్వరమును వినిపిస్తాడే, తన ప్రణాళికను బయలుపరుస్తాడే తప్ప అందరికీ బయలుపరచవలసిన అగాత్యం అవసరత అయితే లేదు. ఒక దీపముగా ఒక వ్యక్తిని వెలిగించుకుంటాడు దేవుడు. ఆ దీపం అనే వెలుగు చేత అనేకులను వెలిగింపచేసేలా చేయించుకుంటాడు దేవుడు. అంతప్ప ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి నేనే దేవుడిని నమ్మండి అని చెప్పుకోవాల్సిన అగాత్యం అయితే దేవుడికి లేదు. ఒక వ్యక్తి ద్వారా తాను భూలోకమంతటా దేవుణ్ణని తాను మహిమపరచబడతాడు. కాబట్టి సత్యాన్వేషకులారా, బైబిల్ను తప్పు పట్టాలి అని అనుకునేటువంటి అజ్ఞానులారా, దయచేసి జ్ఞానంగా ఆలోచించండి. ఇలాంటి విషయాలు బైబిల్లో ఇంకా చాలా కలవు. ఇప్పటికే చాలా వరకు మేము వెలుగులో తీసుకుని వచ్చాం. రాబోయే రోజుల్లో ఇంకా బైబిల్లో అనేకమైనటువంటి సత్య సంగతులు, యోనా యొక్క 3 రాత్రి పగళ్లకు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణానికి ఎలాగ దగ్గర పోలికలు, దేవుడు ఆ చెట్టుని వేయకుండా ఉంటే అసలు ఆదామవ్వ తప్పు చేసుండేవారు కాదు కదా అనేటువంటి ఇలాంటి విషయాలు ఇంకా చాలా చాలా చాలా. బైబిల్లో ఒక చోట ఒకలా ఉంది, మరో చోట ఒకలా ఉన్నది. అసలు యేసుప్రభు దేవుడా, దేవుని కుమారుడా, లేక ప్రవక్త, ఇలాంటి కొన్ని కొన్ని సందేహాలు ప్రజల్లో చాలా ఉన్నాయి. కాబట్టి కడవరి దినాలలో ఈ విధముగా సత్యసువార్త మీకు అందించడం దేవుడిస్తున్న మాకు ఒక భాగ్యంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మరలా చెప్తున్నాను, రెండు వెలుగులు, రెండు రకాల స్వరాలు. ఒక స్వరం అందరికీ వినిపించబడింది, పౌలుకి వినిపించబడింది. అందులో ప్రత్యేకమైన స్వరం ఒక పౌలుకే వినిపించాడు. దాన్నే పౌలు అన్నాడు, నాతో ప్రయాణం చేసేవారు స్వరం వినిరి అన్నాడు. ఇంకో చోట స్వరం వినలేదు అన్నాడు. వినే స్వరం అందరికీ వినిపించబడింది, తానుకు వినిపించాలనుకున్న స్వరము అందరికి వినిపించలేదు అది. అలాగే ఒక వెలుగు అందరి చుట్టూ ప్రకాశించేది, అందులో ఒక ప్రకాశమైన వెలుగు అందరికీ ప్రకాశించలేదు, ఒక పౌలు మీద మాత్రమే ప్రకాశించింది. ఆ కారణాన్ని బట్టే అతడు మాత్రమే దైవ దర్శనం చూశాడు. ఆ దర్శన కాంతిలో అతని కళ్ళు పోయింది కూడా ఒక పౌలుకే తప్ప మిగతా సైనికులు ఎవ్వరికీ కళ్ళు పోలేదు. కాబట్టి బైబిల్ ప్రకారంగా ఈ రెండు మాటలు నిజమే అన్న సంగతి సత్యాన్వేషకులు గుర్తించాలని, అలాగే యావత్ ప్రపంచ క్రైస్తవులకు ఈ వాస్తే కనుక ఈ సత్యాన్ని ఇతరులకు తెలియపరచండి. God bless you.